నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గానికి చెందిన brsపార్టీ మాజీ mlaకుసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి నిన్న జరిగిన సింధూర ఘటనపై స్పందించారు. భారత ఆర్మీకి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ సైనికుల త్యాగాన్ని కొనియాడారు. ఈ ఆపరేషన్లో కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రాల ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ సహా అన్ని పార్టీల నుంచి వచ్చిన సహకారాన్ని ఆయన ప్రశంసించారు. దేశ భద్రత విషయంలో అన్ని రాజకీయ పార్టీలు ఒక్కటిగా నిలవడం సంతోషకరమని అన్నారు. మన భారత సైన్యం మరోసారి ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టేందుకు ప్రముఖమైన దాడి చేసింది. ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో ఈ ఆపరేషన్ విజయవంతం అవడంతో రాష్ట్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ సహా అన్ని పార్టీల సహకారం ఉన్నందుకు బీఆర్ఎస్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నానని అన్నారు.
వర్షం మీదికి చూస్తా వర్షం వస్తే ఏమవుతుందో అలాగ ఉండాలి. రైతే రాజు, రైతు పక్షపాతి brsపార్టీ. నిజంగా kcr గారు ఒక వ్యవసాయ ఒక వ్యవసాయక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా రైతులకు అన్ని విధాలుగా అడగక ముందే ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు రుణమాఫీ చేసి ఏ మీరు అన్ని చెప్పారు. కానీ బ్యాంకుల రుణమాఫీ ఏదేమైనా కానీ ఒట్టి మాటలు ఒట్టి మాటలే తప్ప వేరే లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలు తలపెట్టోయ్ అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా కానీ ఈ ఈ గోల్మాల్ గోపాల్ ఈ గోల్మాల్ గోపాల్కు ఒకటే మనం చేస్తా ఉన్నాం, గోల్మాల్ మాటలు బంద్ పెట్టు, వాస్తవమైన నువ్వేం చేయదలుచుకున్నావో గయ్యే చెప్పు. ఏమన్నాడే మొన్ననే ఈ క్యాంప్ ఆఫీసు ఓపెన్ చేసి అంటే చేసి ఏ ఇక రెండు నెలల వరకు ఈ క్యాంప్ ఆఫీస్ నుంచి నేను బయటికి వెళ్ళాను అన్నాడు. రెండు నెలలు కాదు, రెండు రోజులు కాకముందు వెళ్ళిపోయిండు అప్పుడే. మరి ఏమైంది? నీ మాటలకు విలువైంది, నువ్వేంది? ఒక ప్రజాప్రతినిధికి ఉన్న విలువలు ఉన్నాయా? ప్రజాప్రతినిధుల విలువలు కాపాడు. దాంట్లో ఇక్కడ ఒక మాజీ జడ్పీటీసీ ఉండేనే, మాజీ జడ్పీటీసీ పేరు కూడా ఉండే ఆ బండ మీద. నోరెళ్ళ పెట్టి తాను తందాని అనుకుంటే వెనకకెళ్ళి తిరిగిండు, కానీ నా అది ఎందుకు తీసేస్తున్నావు అని కూడా అడగలే. ఓ సర్పంచ్ ఉండే, ఇక్కడ సర్పంచ్ పేరు ఉండే. ఒక దళితుడు పాపం మా ఎంపీటీసీ శరత్ వాళ్ళ భార్య పేరు ఉండే, పాపం అని చూసి గగ్గోలు పెట్టిండు, నాకు ఎంబడే చెప్పిండు, అయ్యా నీరజాక్ష రాబోయేది ఆరు నూరైనా నూరారైనా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చే తర్వాత నువ్వేదైతే నేర్పినవో ఆ విద్యను మేము కూడా ప్రదర్శించాల్సి వస్తుంది తప్పనిసరిగా. నీ దిమ్మెలు నీ ఏవైతున్నాయో ఒక్కటి కూడా మిగిలినీయకుండా చేస్తాం. అది ఎందుకంటే నువ్వు నేర్పిన విద్యే కదా, నువ్వు అలవాటు నేర్పినావు, మాకు లేదు. ఇలా అది ఆలోచించుకోమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయినా కానీ నీ విజ్ఞతకు వదిలిపెడతా ఉన్నాం. అభివృద్ధి చేయలేని ఆయన అంటే దాన్ని అరాచక పాలన చేస్తా ఉన్నారు. ఏం చేయిందే? ఈడ మా వాళ్ళు తోరణాలు కట్టుకో, ఈ మునుగోళ్ళ తోరణాలు పత్రికా మిత్రులంతా చూసిరు, ఈ షాపులో చూసిరు. తోరణాలు ఎందుకు తెంపేయించినావు? పోలీసు వాడిని పెట్టి విలేజ్ సెక్రటరీకి పెట్టి చెప్పి తోరణాలు అన్ని తీసేపించినావు. తోరణాలు తీసేపిస్తే అవుతుందా? పార్టీ పోతుందా? ఇగో ఇగో మా గులాబీ జెండాలు ఇన్నే ఉన్నాయి, గులాబీ జెండాలు ఇన్నే ఉన్నాయి, ఇగో గులాబీ కండువాలు ఇన్నే ఉన్నాయి. నీ వల్ల అవుతుందా గులాబీ జెండాను, గులాబీ కండువాను, గులాబీ రంగును మాయం చేస్తానికి? నువ్వు మాయమైపోతావు తప్ప ఈ గులాబీ కండువా, గులాబీ జెండా, గులాబీ రంగు ఎన్నటికి మాయమైపోదు. నువ్వు మాయమైపోతావు, నీ పార్టీ మాయమైపోతుంది, కానీ గులాబీ జెండా ఎప్పుడు ఈ శాశ్వతంగా ఉంటది అనేది ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఏమై ఏం అన్యాయం చేసిన? ఇదేనా నువ్వు చేసే పాలన? ఈ గులాబీ తోరణాలు తీసినంత మాత్రాన అరే గులాబీ తోరణాలు కడితే మునుగోడుకు ఒక అందం వచ్చిందా? అరే నువ్వు మునుగోడుకు అందం రావాలి అంటే రోడ్లను పూర్తి చేయి, డ్రైనేజీలను పూర్తి చేయి, వెంటనే ఒక యాభై పడకల హాస్పిటల్ తీసుకురా, వెంటనే మున్సిపాలిటీ చేయి, అభివృద్ధి చేయి. కానీ అవి చేయకుండా ఈ తోరణాలు ఒడవీకం, దీన్ని ఏదో చేస్తాం, ఏమో పీకుతాం అంటే నీతోటి ఏం పీకలేవు అనేది ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
మా మునుగోడు ప్రజల తరపున మరియు telangana ప్రజల తరపున ఒక మాజీ ఎమ్మెల్యేగా వారికి మా మనసు పూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వారి వీరోచితమైన పోరాటంతో భారత పౌరులను పాకిస్తానీలు ఉగ్రవాదులు కాల్చి చంపడంతో ఇవాళ భారత సైన్యం, భారతదేశం యొక్క చైతన్యం ఏందో, భారతదేశం యొక్క ఒక పౌరుషం ఏందో ఇవాళ రెండు గంటల్లోనే నిన్న అపారంగా చూపించడం జరిగింది. సుమారుగా తొంభై మంది ఉగ్రవాదులను కూడా హతం చేయడం జరిగింది. ఇవాళ పాకిస్తానీలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని శరణు చొచ్చితే తప్ప, ఇప్పటికే ఎన్నో కవ్వింపు చర్యలు చేసిర్రు. ఎన్ని కవ్వింపు చర్యలు చేసినా మన భారతదేశము, మన భారత ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఓపిక పట్టి వాళ్ళకి నచ్చజెప్పడానికి ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళు ఇవాళ ఎన్నో రకాలుగా భారతదేశ పౌరులను, భారతదేశ యొక్క ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసింది. కానీ ఈ పరిస్థితులలో మోడీ గారి ప్రభుత్వం, ఇవాళ భారత ప్రభుత్వం ఇన్ని విధాలుగా చర్యలు తీసుకొని ఈ విధంగా అణచడం అనేది ఇవాళ అందరూ కూడా సంతోషపడతా ఉన్నారు. తప్పనిసరిగా ఈ మోడీ ప్రభుత్వానికి అండగా ఉంటాం మేము, ఇవాళ భారత ప్రభుత్వానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముందుకెళ్ళు, ఇవాళ ఆపరేషన్ సింధూరు ఏ విధంగానైతే సక్సెస్ చేసుకోగలిగినామో రాబోయే రోజులలో అలాంటి ఆపరేషన్స్ ఏదైనా సందర్భం వస్తే ఇంకా ఇంకా చేసి భారత పౌరుల ఆత్మీయ అభిమానాన్ని మీరు కాపాడాలి. కాపాడుతున్నందుకు మరొకసారి ఈ భారత పౌరుల తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున ఈ ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రభుత్వానికి సహకరిస్తూ అన్ని పార్టీలకు, అది కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకే పార్టీ కానీ అన్ని పార్టీలకు కూడా పేరు పేరున బీఆర్ఎస్ పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాం.